Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. నూట పదమూడవ కీర్తన మూడవ వాక్యాన్ని మనము చదువుకుందాం. నూట పదమూడవ కీర్తన మూడవ వాక్యాన్ని చదువుకుందాం. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు కూడా అంట యెహోవా నామము స్తుతి నొందదగినది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కొంతమంది ప్రభువుని ఎప్పుడు స్తుతిస్తారు అని అంటే మందిరానికి వచ్చినప్పుడు, సంఘముగా కూడుకున్నప్పుడు, వారికి సమయం దొరికినప్పుడు, లేకపోతే వాళ్ళు మరి స్తుతించాలి అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు మాత్రమే ప్రభువుని స్తుతిస్తారు. మిగతా సమయం అంతా కూడా నా దేవుని బిడ్డలారా మరి మరి ప్రభువుని స్తుతించే విషయం మర్చిపోతారు. కానీ దేవుని వాక్యం అలా సెలవిచ్చటం లేదండి. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తూ ఉంది అని అంటే, సూర్యోదయము మొదలుకొని అంటే మరి ఉదయకాలము మొదలుకొని సాయంకాలము వరకు కూడా దేవుని నామము స్తుతి నొందదగింది. అంటే స్తుతింపబడుతూనే ఉండాలి, స్తుతింపబడుతూనే ఉండాలి. యేసయ్య నామము స్తుతింపబడుతూనే ఉండాలి. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన నామము ఎంత మరి పూజార్హుడైనటువంటి మన ప్రభువు ఎంతగా ప్రభు స్తుతించబడుతూ ఉన్నాడు అని అంటే ఆలోచించండి నా దేవుని బిడ్డలారా. ఉదయకాలమున పక్షులు స్తుతిస్తూ ఉన్నారట. నా దేవుని బిడ్డలారా, సముద్ర తరంగములు దేవునిని స్తుతిస్తున్నాయంట. అంటే సృష్టి ప్రభువుని స్తుతిస్తూ ఉంది, కానీ మానవుడు దేవునిని స్తుతించట్లేదండి. నేను అంటాను, మన స్థితిని మార్చేదే స్తుతి. హల్లెలూయా. మన స్థితిని, మన జీవితాన్ని, మన బ్రతుకును, మన యొక్క పరిస్థితిని మార్చగలిగింది ఏదైనా ఉందనంటే స్తుతే. ప్రభుని స్తుతించటం వల్ల గొప్ప విజయాలు మన యొక్క పితరులు పొందినట్లుగా మనం చూస్తున్నాం కదండి. యెరికో గోడలు బలమైన గోడలండి, ఎత్తైన ప్రాకారాలు, వాటిని పడగొట్టడానికి, వాటిని కూల్చటానికి ఎవ్వరికి కూడా ఏమాత్రము ద బలము సరిపోదు. అటువంటి ప్రాకారాలు కలిగిన గోడలు నా దేవుని బిడ్డలారా ఒక స్తుతుల ద్వారా కూలిపోయాయని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, స్తుతులు స్తుతి చెల్లించటం వల్ల చెరసాల పునాదులే కదిలించబడ్డాయి కదా.
కనుక మన స్థుతి ఎప్పుడు మారుతుందంటే ప్రభువుని స్తుతించినప్పుడు అండి. మనకిష్టమైనప్పుడు కాదు. కానీ నా దేవుని బిడ్డలారా, ఆ ప్రతి దినము కూడా ప్రభువును మనం స్తుతించుకుంటూ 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 ఉండటం వల్ల మన జీవితాలలో ఒక నూతనమైన కార్యం స్తుతి జరిగించును గాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దా నా దేవానికి వందనాలు. ఇదిగో ప్రభా, ఈ ఉదయకాలమందు నాయన మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలయ్యా. నిజమే ప్రభా, అయా నీ నామం స్తుతింపదగినది కనుక నాయన నీ యొక్క నామాన్ని మేము స్తుతించుటకు నాయన అయా మీరు కృపనీయండి. ఈ వాక్యం విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి. స్తుతిస్తున్న ప్రతి వారి జీవితాలలో గొప్ప కార్యాలు, గొప్ప మేలులు అయా మీరు జరిగించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.